Nowgam police స్టేషన్లో పేలుడు ఘటనలో కుట్ర కోణం లేదని కేంద్ర హోంశాఖతో పాటు కశ్మీర్ డీజీపీ నళిని నళన్ ప్రభాత్ స్పష్టం చేశారు. పేలుడులో మృతుల సంఖ్య పన్నెండుకు చేరుకుంది. ఫరీదాబాద్లో స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాల శాంపిల్స్ ను సేకరిస్తున్న సమయంలో ఈ పేలుడు జరిగింది.
జమ్మూ కాశ్మీర్ రాజధాని శ్రీనగర్ సమీపంలోని నౌగాం పోలీస్ స్టేషన్లో పేలుడుపై ఉన్నత స్థాయి దర్యాప్తు జరుగుతోంది. హర్యానాలోని ఫరీదాబాద్లో స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాల శాంపిల్ సేకరిస్తున్న సమయంలో అర్ధరాత్రి భారీ పేలుడు జరిగింది. ఈ పేలుడులో పన్నెండు మంది చనిపోగా ముప్పై రెండు మందికి గాయాలయ్యాయి. అయితే పేలుడులో ఎలాంటి కుట్రకోణం లేదని కేంద్ర హోంశాఖతో పాటు జమ్మూ కాశ్మీర్ డీజీపీ నళిని ప్రభాత్ తేల్చి చెప్పారు. శాంపిల్స్ ను పరిశీలిస్తుండగా పేలుడు జరిగిందన్నారు. పేలుడులో గాయపడ్డ వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. అయితే గాయపడ్డ వారిలో ఇరవై ఏడు మంది పోలీస్ సిబ్బంది కూడా ఉన్నారు. చాలా జాగ్రత్తగా శాంపిల్స్ ను సేకరిస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు పేలుడు జరిగిందని డీజీపీ నళిని ప్రభాత్ తెలిపారు. పేలుడుపై అపోహలు సృష్టించరాదని విజ్ఞప్తి చేశారు.
The samples of the recovery had to be forwarded for further forensic and chemical examination. On account of the voluminous nature of the recovery, this process was going on for the past two days, which means yesterday and day before, by the F S L team. Due to the unstable and sensitive nature of the recovery, the sampling process, the handling was being done with extreme caution, with utmost caution by the F S L team. However, unfortunately, during this course, last night around eleven twenty p m, an accidental explosion has taken place. Any other speculation into the cause of this incident is unnecessary. In this unfortunate incident, nine people have lost their lives. The cause for this unfortunate incident
Nowgam పేలుడుకు సంబంధించి సీసీటీవీ దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. అయితే నౌగాం పేలుడుపై జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం ఫరూక్ అబ్దుల్లా చేసిన వ్యాఖ్యలపై దుమారం చెలరేగింది. కొంతమంది నిర్లక్ష్యంతోనే ఈ పేలుడు జరిగిందని విమర్శించారు ఫరూక్ అబ్దుల్లా. పేలుడు ధాటికి నౌగాం పోలీస్ స్టేషన్ ధ్వంసమైంది. సమీపంలోని కొన్ని ఇళ్లు కూడా ధ్వంసమయ్యాయి. మృతుల కుటుంబాలు ఈ ఘటనతో కన్నీరు మున్నీరవుతున్నాయి. పేలుడులో చనిపోయిన వాళ్లకు లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ఘన నివాళి అర్పించారు.